అందరికీ జై భీమ్. నేను రఘుకుమార్ చిక్కినవల్లి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది మూతపడడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా మూతపడడం జరిగింది. ఈ ముమ్మిడివరం బస్ స్టాండ్ అంటే ముమ్మిడివరం నియోజకవర్గం మెయిన్ క్యాడర్. ముమ్మిడివరం నియోజకవర్గం మెయిన్ క్యాడర్లోనే బస్ స్టాండ్ మూతపడ్డదంటే అంతకన్నా దారుణం ఏదీ లేదు. పోగా ఇంకో విషయం, ఈ ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణాన్ని ప్రైవేటు వ్యక్తులకి కళ్యాణ మండపం కట్టుకోవడానికి లీజుకి ఇచ్చేశారు ఆర్టీసీ వాళ్ళు. రాజకీయ ప్రజాప్రతినిధులు అండదండలతో ప్రైవేట్ వ్యక్తులకి కళ్యాణ మండపం కట్టుకోవడానికి లీజుకి ఇచ్చేశారు. ఈ విషయం మీకు టూ మంత్స్ బిఫోర్ వీడియో చేసి మీ అందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్కి ముందు నేను జిల్లా కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో ఈ బస్ స్టాండ్ ఐదు సంవత్సరాల నుంచి మూతపడ్డది, మాకు బస్సులు బస్ స్టాండ్లోకి రావాలి, అదేవిధంగా కడతన కళ్యాణ మండపాన్ని నిలిపివేయాలని నేను జిల్లా కలెక్టరేట్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ ఫిర్యాదు పైన ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఆ కళ్యాణ మండపం మొత్తం కట్టేశారు, నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. పోతే ప్రజెంట్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయినా సరే ఈ సమస్యపై స్పందించాలని లోకల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను వేడుకుంటున్నాను. ఒక రెండు నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఒక టూ మంత్స్లో కనుక మన ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు రావాలి. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ కొత్తది కట్టాలి, కట్టిన కళ్యాణ మండపాన్ని నిలిపివేయాలి. ఈ మూడు డిమాండ్లతో కూడా నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను. లాస్ట్కి నిరాహార దీక్షలు చేసైనా సరే, ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ బస్ స్టాండ్లోకి బస్సులు వచ్చే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను. అదేవిధంగా కొత్త బస్ స్టాండ్ కట్టాలి బస్ స్టాండ్ లోపల. ఈ సమస్యలపై ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నాకు సహకరించాలి. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా నాకు సహకరించాలి. ఖచ్చితంగా ఒక రెండు నెలల తర్వాత ఈ సమస్య అనేది ప్రభుత్వం గుర్తించకుండా నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా నేను నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధం. ప్రజలందరినీ కూడా సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులను కూడా నాకు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఎందుకు ఈ బస్ స్టాండ్ అంత అవసరం అంటే, అమలాపురం నుంచి కాకినాడ వైపు వెళ్ళే రోడ్డు అది. ఇది చాలా ఇరుగ్గా ఉంటుంది. ఈ బస్సులు బస్ స్టాండ్ లోపలికి వెళ్ళకుండా రోడ్డు మీద ఆగడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. తరచూ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదేవిధంగా అమలాపురం నుంచి యానం వరకు మధ్యలో ఎక్కడ కూడా పబ్లిక్ టాయిలెట్స్ లేవు. లాంగ్ జర్నీ చేసే ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుద్ది. కానీ అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా లేవు. పబ్లిక్ టాయిలెట్స్ అనేది మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎంత అవసరం అనేది నా నాకు తెలుసు, అదేవిధంగా మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా బస్ స్టాండ్ అనేది అత్యవసరం అక్కడ. దీనిపై మీరందరూ నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని మరోసారి మీ అందరినీ వేడుకుంటున్నాను. జై భీమ్.